కువైట్లో ఉన్న భారతీయులందరికీ శుభవార్త. యూసాఫ్ కార్గో వారు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల నేపథ్యంలో అద్భుతమైన ఆఫర్లు తీసుకొని వచ్చారు. నలభై కేజీలకు ఇరవై దినార్లు, యాభై కేజీలకు ఇరవై ఐదు దినార్లు, అరవై కేజీలకు ముప్పై దినార్లు, వంద కేజీలకు యాభై దినార్లు. అలాగే ఈ యొక్క బంపర్ ఆఫర్ ను ఎవ్వరూ మిస్ అవ్వద్దని కోరుకుంటూ, అలాగే మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, డాక్యుమెంటేషన్ కానీ, పికప్ ఛార్జీలు లేవని చెప్పేసి యూసఫ్ కార్గో వారు తెలియజేశారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో న్యూ ఇయర్ నూతన సంవత్సరం సందర్భంగా వరుసగా నాలుగు రోజులు సెలవులు రానున్నాయి. అలాగే కువైట్లో రేపు బుధవారం జనవరి ఒకటవ తేదీ నుంచి నాలుగవ తేదీ వరకు సెలవులు రానున్నాయని చెప్పేసి కువైట్ కేబినెట్ తెలిపింది. కువైట్ కేబినెట్ సమావేశం నిర్వహించి రెండు రోజుల అధికారిక సెలవులు ప్రకటించింది. దీంతో వీక్లీ సెలవులు కూడా కలుపుకొని నాలుగు రోజులు మొత్తం సెలవులు రానున్నాయి. వివరాలేకి వెళ్తే రేపు బుధవారం జనవరి ఒకటవ తేదీ న్యూ ఇయర్ సందర్భంగా సెలవు ఇవ్వడం జరిగింది. అలాగే జనవరి రెండవ తేదీ గురువారం విశ్రాంతి దినం, రెస్ట్ డే సందర్భంగా సెలవు ఇవ్వడం జరిగింది. అలాగే మూడవ తేదీ శుక్రవారం మనం చూసుకుంటే వీక్లీ పబ్లిక్ హాలిడే సందర్భంగా అయితే అందరికీ సెలవు వచ్చే విషయం అందరికీ తెలిసిందే. అలాగే జనవరి నాలుగు శనివారం మనం చూసుకుంటే వీక్లీ రెస్ట్ డే అంటారన్నమాట. వారానికి ఒకసారి రెస్ట్ డే అన్నమాట. శుక్రవారం అనేది వీక్లీ పబ్లిక్ హాలిడే. ఈ యొక్క శుక్రవారం అనేది అందరికీ సెలవు అన్నమాట. అలాగే శనివారం మనం చూసుకుంటే వీక్లీ రెస్ట్ డే అన్నమాట. కాబట్టి కువైట్ లో ఉన్న ప్రవాసులు మరియు కువైటీలు ఎవరైతే ఉన్నారో జనవరి రేపు బుధవారం నుంచి అలాగే శనివారం వరకు సెలవులు రానున్నాయి. బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం కలుపుకొని మొత్తం నాలుగు రోజులు సెలవులు రానున్నాయి. ఈ యొక్క సెలవులు ఎవరెవరికి వర్తిస్తాయని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. కువైట్ క్యాబినెట్ తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రభుత్వ ఏజెన్సీలకు ఈ యొక్క సెలవులు వర్తించనున్నాయి. ప్రైవేటు రంగం విషయానికి వస్తే ఆయా యజమానుల నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి, ప్రభుత్వ రంగంలో కూడా ఎమర్జెన్సీ సేవలు నిర్వహిస్తూ ఉన్న సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆరోగ్య మంత్రిత్వ శాఖ కానీ, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఇలా ఎమర్జెన్సీ సేవలు అందిస్తూ ఉన్న డిపార్ట్మెంట్లు అలాగే శాఖలు ఏవైతే ఉన్నాయో ఆయా అధికారులు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి ప్రైవేటు రంగ యాజమాన్యం సెలవులు ఇవ్వాలా వద్దా అని చెప్పి నిర్ణయిస్తాయి. అలాగే కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే కార్మికులకు ఈ యొక్క సెలవులు వర్తించవు.
మీకు నెలకు ఒక చుట్టి ఉంటే ఒక చుట్టి, రెండు చుట్టీలు ఉంటే రెండు చుట్టీలే, మిగతా ఎక్స్ట్రా సెలవులైతే ఏవి ఉండవు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ నాలుగు రోజులు కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికుల పైన పని భారం అధికంగా ఉండనుంది. ఎందుకంటే సెలవులు వచ్చిన నేపథ్యంలో కువైటీ ప్రజలంతా ఇళ్ల దగ్గరే ఉంటారు కాబట్టి వీళ్లపైన పనిభారం పెరుగుతూ ఉంది. అలాగే కువైట్ లో ఉన్న భారతీయులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క సంవత్సరం మీ యొక్క కుటుంబాలలో ఆనందం, సంతోషం, అలాగే మన యొక్క జీవితాలలో మార్పు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క భగవంతుని కోరుకుంటూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.